విలువెల్పుగా నడుస్తుంది. ఇక్కడేమో జంగు అండ్ లింగో, జంగు లింగో అంటే శివపార్వతులు, వీళ్ళ బిడ్డే సమ్మక్క. కానీ అటు పోకుండా మనం ఆలోచిస్తే ఇప్పుడు భారత రాజ్యాంగం ఆనాడు మన నాయకులు ఎంతో మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. కొమరం భీం లాంటి వాళ్ళు. కొమరం భీం అంటే మధ్యలో, అంతకంటే ముందు రామ్జీ గోండు కానీ, అల్లూరి సీతారామరాజు కానీ, మల్లు గారు కానీ, గంటలు అనేక మంది బిర్సా ముండాతో సహా. ఆ త్యాగమే ఆనాడు బ్రిటిష్ వాళ్ళు కల్పించిన చట్టం. అదే బ్రిటిష్ వాళ్ళంటే ఎవరు? హెమండ్రామ్ మైక్లే. బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆదివాసులు ఎందుకు కొట్లాడుతున్నారని సర్వే చేస్తే వాళ్ళకు తెలియదు ఏంటంటే సర్వేలో ఆదివాసులు మూడే మూడు కోరికలు, ఒకటి జల్, జంగల్, జమీన్. ఈ మూడు వదిలేయండి, మీ జోలికి రామని చెప్పి ఆదివాసులు అన్నారు. మనం భూమి మీద, నీటి మీద, అడవితో బతికేటువంటి ఆదివాసులు. అప్పుడే చట్టం చేశారు. తెల్లదొరలే చేసిపోయారు, ఇప్పుడు నల్లదొరలు వచ్చి చేయలేరు. భారత రాజ్యాంగం పరిపాలిస్తున్నారు తప్ప మనకున్న హక్కులను కూడా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత చేస్తూ తగ్గిపోతున్నాయి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇప్పుడు గిన్నెదరితోనే స్టార్ట్ అయింది ఆనాడు చట్టాలు, హెమండ్రావు కానీ మైక్లే కానీ. ఈ గిన్నెదరిలో ఈరోజు పెద్ద ఉత్సవం అంటే మనం ఒక రెండు వందల మంది రావచ్చు, కానీ ఈ గిన్నెధర విషయం ప్రపంచానికి తెలియాలంటే మరి శ్రీరం అర్జు మాస్టర్ గారు దీనికి ఎంతో త్యాగం చేశాడు. ఇదే స్కూల్లో చదువుకున్నాడు, ఇదే స్కూల్లో బడి పంతులు అయ్యిండు. మీ ఊళ్ళో పంతులకు రాజీనామా చేసి జాతి కోసం అంకితమైంది. అట్లా అంకిత భావంతో ముందుకు రావాలంటే చాలా మంది రారు. రాజకీయ పార్టీలతో తొత్తులై రాజకీయాలతో సంబంధాలు పెట్టుకొని జాతిని మర్చేటటువంటి సమయంలో ఈనాడు మీరందరూ, ముఖ్యంగా సర్పంచులు, వార్డు మెంబర్లు, ఉప సర్పంచులు, మీరందరూ సమావేశం పెడుతున్నారు. ఖచ్చితంగా మీరు రావాలని చెప్పి అర్జు మాస్టర్ గారు మరి నన్ను కోరటం, నాతో పాటు మా జాతీయ కన్వీనర్ ఆల్ ఇండియా ఆదివాసీ హక్ రాజ్యాంగ హక్కుల పరిరక్షణ జేఏసీ అంటే ఒక గిన్నెదరిలో, ఆదిలాబాద్లో, ఖమ్మంలో కొట్లాడటం కాదు. భారతదేశంలో పదకొండు రాష్ట్రాలు ఉన్నాయి మనకు ఇటువంటి ఆదివాసుల మీద. అన్ని రాష్ట్రాల్లో కూడా మన చట్టాలు ఒకదాని ఒకటి అణగదొక్కుతున్నారు, మన భూములు కాజేస్తున్నారు, మన హక్కులు పాడు చేస్తున్నారు, మన జాతి అభివృద్ధి తగ్గిపోతుంది. మీరు ఇప్పుడే చెప్పారు, మా జిల్లా మేడం మేడేనా సడిబేట జిల్లా అధ్యక్షుడు చెప్పారు, రోడ్డు ఉందా, మంచినీళ్ళు ఉన్నాయా, కరెంటు ఉందా అంటే వంద సంవత్సరాలు దాటితే కూడా ఇంకా గిన్నెదరికి రోడ్డు రాలేదు, మంచినీళ్ళు రాలేదు, కరెంటు రాలేదు, ఇక్కడ ఉద్యోగాలు లేవు. ఈ విధంగా ప్రభుత్వాలు మన అణగదొక్కుతున్నాయి. కాబట్టి పార్టీలు కూడా మనకు వ్యతిరేకంగా చేస్తూ ఆ చట్టాన్ని తీసేయాలని కుట్ర పన్నుతున్నారు. అందుకనే ఇది వైజాగ్ విశాఖపట్నంలో గత నెలలో రెండు రోజులు సమావేశం జరిగింది. దేశవ్యాప్తంగా మేధావులందరూ వచ్చారు. వాళ్ళు చెప్పింది ఒకటే, మన చట్టం, మన రాజ్యం ఆదివాసుల యొక్క స్వయం పరిపాలన విధాలు రావాలంటే ఫిఫ్త్ షెడ్యూల్ రాజ్యాంగం కల్పించిన హక్కు కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నదనేటువంటి ఆలోచనతోనే మరి ఒక వేదికని దేశవ్యాప్తంగా మన ఆదివాసులు పదకొండు కోట్ల మంది ఉన్నారు మన యొక్క ఆదివాసులు. అటువంటి వాళ్ళందరూ కూడా ఏకం చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తెస్తే తప్ప మనకు న్యాయం జరగదనే ఉద్దేశంతోనే ఈ వేదికని పెట్టాం. ఇది కూడా ఈ సందర్భంలో, ఎందుకంటే మీరు గిన్నెధర నుంచిలే ఈ దేశవ్యాప్తంగా ఉద్యమం తీసుకుపోవాలా, ఈయన పెద్ద మనిషిగా సభాధ్యక్షుడు అందుకే చేసాం. ఆయన చేయకుండా అట్లా ఉంటే చాలు, నడిపించే వాళ్ళు నేను రాజారావు గారు ఉన్నాం. మేము కూడా ముసలోనే, కానీ యువతరం ముందుకు రావాలి. యువతరానికి మనం అందరూ కూడా వాళ్ళని ఉపోద్ఘాతం చేయాలి, వాళ్ళని రెచ్చగొట్టాల, మన హక్కులు కాపాడటానికి వాళ్ళందరినీ తయారు చేయాలి. అందుకనే ఇక్కడి నుంచే మొదలు పెట్టాలనే ఉద్దేశంతోనే ఇవన్నీ కూడా ఇక్కడ సమావేశం మనందరూ వచ్చారు. ఎక్కువ వాళ్ళు చాలా చెప్తారు, చాలా మంది ఉన్నారు. మా గొడుగు శ్రీనాథ్ గారు ఆయన అడ్వకేటు, ఈ యొక్క చట్టాలు తెలిసిన వ్యక్తి. ప్రస్తుతానికి ఆయనని రాష్ట్రంకి కోఆర్డినేటర్గా పెట్టడం జరిగింది. ఒక త్రీ మెన్ కమిటీ వేసినాం ఈ యొక్క ఆదివాసీ జాతీయ అఖిల రాజ్యాంగ హక్కుల రక్షణ కోసం. అట్లనే మా పాయం సత్యనారాయణ భద్రాచలం, ఆయన రాష్ట్ర గోండ్వాన సంక్షేమ పరిషత్ అధ్యక్షుడు. అట్లనే వట్ట నారాయణ గారు మీకు తెలుసు, ఆయన గూడు దెబ్బ ఊరూతలు ఊపించాడు ఒకప్పుడు. అట్లనే మన గోపి గారు తెలుసు, ఢిల్లీ నుండి గల్లీ దాకా మరి ఆనాడు పోరాటం చేసినటువంటి పెద్ద వ్యక్తి. అట్లనే మా మిత్రులు మా మనుషుల పేరు అప్పారావు గారు రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చారు. మరి ఆంధ్రప్రదేశ్ కూడా రాజారావు గారు ఎమ్మెల్యే, మరి ఆయన హైకోర్టు లాయర్ మన పరందూత్ గారు, పెద్ద పెద్ద వాళ్ళు మేధావులు ఇంకా చాలా మంది ఉన్నారు. కొట్లాడితేనే బ్రిటిష్ వాళ్ళు కల్పించిపోయిన చట్టాలు వీళ్ళు ఇచ్చింది కాదు, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వాలు మన కోసం ఇవ్వలే, ఉన్న చట్టాలే తీసేస్తున్నారు. మీ అందరికీ తెలుసు పంచాయతీ రాజ్. ఇప్పుడు మీరు సర్పంచ్లు వచ్చారు చాలా మంది. పంచాయతీ రాజ్ అంటే గ్రామ పంచాయతీ చట్టం అంటే ఇవ్వదు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. గ్రామ చట్టం తీసుకొచ్చినప్పుడు తొంభై ఆరులో తొంభై ఆరులో ఒక చట్టం తీశారు. నేను ఒక పంచాయతీరాజ్ చట్టం అమలు లేదు అసలు. సార్ లోకసభ రాజ్యాంగం కల్పించినటువంటి ఫిఫ్త్ షెడ్యూల్ని తీసేయాలని కుట్ర జరుగుతుంది. మనమంతా కూడా గిరిజనుల వర్గీకరణ కోసం కొట్లాడటం అది లేదు. ఈ సుప్రీంకోర్టు వేసిన కేసు లంబాడోళ్ళు తీసేయాలని ఒక కేసు పెట్టారు. మన సంఘాలు మనమంతా కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేశాం. అది కూడా నీరుగార్చారు ప్రభుత్వాలు. మరి ఒక్కొక్కటి పోతే ఇంకా మనకి ఎక్కడ ఉందాం, మన జల ఎక్కడుంది, జంగిల్ ఎక్కడుంది, జమీన్ ఎక్కడుంది, మన ఆస్తులను కూడా కొల్లగొట్టుకొని ఈ రాజ్యం, భారత రాజ్యం ప్రథమ కల్చరు ఆదివాసులతో పుట్టింది. ఆదివాసులు లేకుండా దేశం లేదు. అటువంటి పరిస్థితిలో ఉన్న మనం ఇవాళ ఏ పరిస్థితిలో ఉంటే అడుక్కో తినే పరిస్థితులు ఉన్నాం, అడుక్కొని తినే పరిస్థితులు ఉన్నాం. అందుకనే ఇవన్నీ కూడా మా పెద్దలందరూ చాలా మాట్లాడతారు. మీకు కొద్దిగా ఓపికగా వింటే మీకు అర్థమవుతుంది. ఈ ఉద్యమాన్ని దేశవ్యాప్తంగా మనం తీసుకుపోవాలంటే ఒకరిద్దరి వల్ల కాదు. మేము కూడా పెద్ద వయసులో ఉన్నాం. ఆనాడు ఉన్నంతసేపు గట్టిగానే పోరాడినాం. కానీ కొంతమందితో కాదు, మీరందరూ ముఖ్యంగా మహిళలు మహిళలు అప్పుడు ముందుకు రాలి, ఇప్పుడు మహిళలే ముందుంటున్నారు. మహిళలు తిరుగుబాటు చేసి దేనికైనా సిద్ధమే. ఈ దేశాన్ని ఆదివాసులు రక్షించే పరిస్థితి మీ చేతిలో ఉంది. అందుకనే మరి ఇవన్నీ కూడా మీరు ఆలోచించాలా. మీకు బహుశా ఈ చట్టాలు గిట్టాలు మీకు తెలకపోవచ్చు. ఇదేదో చెప్తున్నాడు భారతదేశం అనుకోవచ్చు. భారతదేశ దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు, మనమే దేశం అంటే. మనకు జరిగే న్యాయం, మనకు జరిగే అన్యాయం, మనకు జరిగే వనరులు రాకపోతే మనం అమ్మైనా అడగని అన్నం పెట్టదు. కాబట్టి మనం గుంజుకోవాలి. ప్రభుత్వాన్ని కొట్లాడి మనకున్న చట్టాల్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందని మీకు మనం చేస్తూ ఇప్పుడు మన పెద్దలు చాలా మంది ఉన్నారు. మరి ముందుగా మన రాజారావు గారు.